ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పుత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ముఖ్యంగా ఏ ఏ రాశుల వారు ఏ ఏ రంగులు ధరించాలి, ఏ ఏ నెంబర్స్ వాళ్ళకి బాగా యోగదాయకంగా ఉంటాయి. ఏంటంటే రత్నాలు ధరించేవారు పూర్వకాలంలో రత్నాలు వస్త్రాలు కూడా ఆయా రోజుల్లో ఆయా వస్త్రాలు ధరించినట్లయితే చాలా యోగదాయకంగా ఉంటుందని, అదేవిధంగా ఆ రాశుల వారికి ఆ యొక్క రంగులు ఎక్కువగా ముఖ్యమైన వ్యవహారాల్లో మనం బయటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఆ రంగులు ధరించడం ద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి. రెండోది, అనుకూలమైనటువంటి ఫలితాలు రావడానికి ఎక్కువ ఆలోచనలు ఉన్నాయి. అంటే కలర్స్ ఎప్పుడు కూడా మన శరీరం మీద ప్రభావం చూపిస్తాయి. తద్వారా మనం చేసే పనులు తప్పనిసరిగా విజయవంతం అవుతాయి. అదే అనుకోనటువంటి కలర్స్ మనం ధరిస్తే, వ్యతిరేకమైన కలర్స్ ధరిస్తే మన ఆలోచనలు వ్యతిరేకమైన భావాలతో ఉండడం ద్వారా మనం విజయాన్ని పొందలేకపోతాం. అందుచేత మన మన రాశికి ఏ కలర్ సూట్ అవుతుంది, ఏ కలర్ మనం వేసుకెళ్ళినట్లయితే మనం విజయాన్ని పొందుతాం, మనం తరచు ఏ దేవాలయానికి వెడితే మంచిది, ఏ నెంబర్స్ ఎక్కువగా వాడితే మంచిది, మన రాశికి ఏది సూటబుల్లో అది మనం చేసినట్లయితే విజయం తప్పనిసరిగా మనం చేతికి అందిపుచ్చుకుంటామని తెలియజేస్తూ మనం మన రాశి గురించి తెలుసుకుందాం. ఈ మీన రాశి వారికి అధిపతి ఎవరయ్యా అంటే జూపిటర్ గురుడు. ఎంతటి కార్యక్రమాన్నైనా మీరు దూసుకుని వెళ్ళి చేయగలుగుతారు. మరి ఈ రాశి వారికి గోల్డ్ కలర్ మరి ఎక్కువగా వాడుతూ ఉండాలి, తెలుపు కలర్, తర్వాత రూబీ కలర్, ఈ మూడు కలర్స్ చాలా ఉపయోగాన్ని ఇస్తాయి. తెలుపు, ఎరుపు, గోల్డ్ కలర్స్ జీవితాన్ని మారుస్తాయన్నారు. ముఖ్యమైన వ్యవహారాల్లో మనం బయటికి వెళ్ళేటప్పుడు, ఒక ఇంటర్వ్యూస్ కానీ, ముఖ్యులతో చర్చించేటప్పుడు, వివాహాది ప్రయత్నాలు, ఏది శుభరూపమైనటువంటి కార్యక్రమం, ఈ పనిని మనం విజయం పొందాలి అంటే ఈ వస్త్రాల్ని ధరించాలి. రంగులు కూడా పగడం, ఎరుపు, తెలుపు, గోల్డ్ కలర్, కనకపుష్యరాగం ఇటువంటివన్నీ కూడా ధరించవచ్చు. సంఖ్యల్లో నెంబరు ఎంతయ్యా అంటే మూడు నెంబరు ఎక్కువగా వాడాలి మీరు. మూడు తర్వాత రెండు, తర్వాత వన్, సెవెన్, నైన్, మూడు రెండు ఒకటి సెవెన్ నైన్ ఈ నెంబర్స్ని మీరు వాడడం ద్వారా మీకు అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అందుచేత తప్పనిసరిగా ఈ మనం చెప్పిన రంగులు వాడండి, తర్వాత ఈ నెంబర్స్ని ఎక్కువగా వాడండి. మనకి అధిపతి ఎవరయ్యా అంటే శివుడు, కాబట్టి శివారాధన చెయ్యండి. కాశీనాథుడికి కాలభైరవుడు చాలా ప్రాధాన్యత. అంచేత కాలభైరవాష్టకాన్ని మీరు పూజించిన, కాలభైరవుడిని పూజించిన ఈ రాశి వారి యొక్క జీవితం ఎంతో అత్యద్భుతమైన ఫలితాన్ని పొందుతుంది. వర్తమానంలో శాటర్న్ ప్రభావం ఉంది కాబట్టి కాలభైరవాష్టకం మీ జీవితంలో అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుందని తెలియజేస్తూ ఈ నెంబర్స్ పాజిటివ్ వైబ్రేషన్స్ మీకు కలుగుతాయి. ఈ రంగులు కూడా మీకు ఎంతో పాజిటివ్గా కలుగుపడతాయి. ఎంతటి క్లిష్టమైన సమస్యనైనా మీరు సులభంగా సాధించగలుగుతారు. మీనరాశి వారికి విజయం వైపు మిమ్మల్ని తప్పనిసరిగా తీసుకెళ్ళడానికి ఈ రంగులు, నెంబర్సు, ఈ అవన్నీ చాలా ఈ యొక్క ఆరాధన మీకు ఎంతో జీవితాన్ని మార్పు మార్పు కలిగిస్తుందని తెలియజేస్తూ స్వస్తి.